Welcome to PAYANINCHE SURYUDU బులెటిన్లో ముందుగా ముఖ్యాంశాలు. వచ్చే జూన్ నెలాఖరు నాటికి టీట్కో గృహాలను అప్పగించేలా పనులు, మంత్రి రామనాయుడు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు వేతన బకాయిలు చెల్లించాలని కోరుతూ కూలీల భిక్షాటన. ఆదోని పట్టణంలో ఆపరేషన్ గరుడ డ్రగ్ విభాగం అధికారులు మెడికల్ షాపులపై అకస్మాత్తుక తనిఖీలు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు వచ్చే జూన్ నెలాఖరు నాటికి టీట్కో గృహాలను అప్పగించేలా పనులు. మంత్రి రామానాయుడు పాలకొల్లులో ఎన్టీఆర్ టీట్కో గృహాల పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. గత టీడీపీ ప్రభుత్వంలో 90% పూర్తయిన గృహాలను మిగిలిన 10% పనులకు సంబంధించి రూపాయి ఖర్చు, అరబస్తా సిమెంటు పని గత వైసీపీ ప్రభుత్వంలో నోచుకోలేదు. టీడీపీ నిర్మించిన ఇళ్లకు మాత్రం వైసీపీ రంగులు వేసుకుంది. పేదల ఇళ్లను 5,000 కోట్లకు తాకట్టు పెట్టి నిధులను దారి మళ్లించింది. ఈ సందర్భంగా మంత్రి రామానాయుడు మీడియాతో మాట్లాడారు.
రాత్రి కూడా అవసరం అవుతుంది. సరిగ్గా నత్తనడక నడిస్తే పని అవుతుంది. నాకు రిజల్ట్ కనపడాలి. పెండింగ్కి దీనికి సంబంధం లేదు. అప్పుడు మీరు పని చేయించుకోకుండా ఎంతకాలం చేస్తారు మీరు? ఎట్లాగని చెయ్యాలి పెండింగ్. ఆడుతుంది నీకెందుకు? ఏం చేస్తున్నారు ఇప్పుడు? పెయింట్ వేస్తున్నామమ్మా, పేపర్ కూడా కదా
మొక్కు పెడుతున్నాం. అవును సార్.
మొక్క పెట్టారు.
ఇప్పుడు మొక్కు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి పేపర్కి వచ్చేస్తాం సార్.
మంచిది.
Yes sir, double corrugated sir ఇవన్నీ.
క్వాలిటీ పెరుగుతుంది. మీరు దగ్గరుండి మీరు టైం కూడా కేటాయించి పేదవారి సొంతింటి కల, మహిళల సొంతింటి కల నెరవేర్చాలని ఆ రోజు 6,130 ఇళ్ళు మన పాలకొల్లులో మంజూరు చేసి ఆ రోజు 2019 ఎన్నికల సమయానికి 85-90% పూర్తయినటువంటి ఇళ్లను మరి వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఏదైతే క్వారంటైన్ కేంద్రాలుగా మేము కట్టిన ఇళ్ళను ఉపయోగించుకుంది, కానీ ఆ ఇళ్లను ఆ పేదవాళ్ళకి, మహిళలకు ఇవ్వడానికి వాళ్ళకి మనసు రాలేనిటువంటి పరిస్థితి. ఏదైతే ఆ 10% 15% పూర్తి చేయడానికి ముందుకు రాలేదు, కానీ మేము కట్టినటువంటి ఇళ్లకు రంగులు మాత్రం వేసుకున్నారు. అంటే రంగుల మీద పెట్టినటువంటి శ్రద్ధ కనీసం మిగిలినటువంటి పనులు పూర్తి చేయడం మీద పెట్టలేనిటువంటి పరిస్థితి, దుస్థితి గత పాలనలో మనం చూసినటువంటి స్థితి.
ఏదైతే 5 సంవత్సరాల వాళ్ళ పాలనలో ఈ యొక్క టిడ్కో ఇళ్లకు సంబంధించి ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి పని కానీ ఎక్కడ కూడా చేయనిటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8 లక్షల ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళు ఆ రకంగా మూలన పడినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఇల్లు కట్టి ఉన్నా కూడా పాపం ఆ పేదవారు అక్కడ నెల నెల అద్దెలు కట్టుకుంటూ మగ్గుతున్నటువంటి పరిస్థితి. కోవిడ్ సమయంలో కూడా వాళ్ళు ఒక్కటే మమ్మల్ని అడిగారు, పనులు లేవు, పస్తులుంటూ ఉన్నాం, కనీసం మా ఇల్లు మాకిస్తే అందులో పడి ఉంటామని కోవిడ్ టైంలో కూడా ఆ మహిళలు వేడుకున్నా కూడా ప్రభుత్వానికి కనికరం చూపినటువంటి పరిస్థితి. మరి ఎంత అన్యాయం అని అంటే పనులు చేయకపోతే చేయకపోయారు, పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోయారు, మహిళలకి ఇవ్వాలనేటువంటి ఏదైతే మనసు రాకపోతే రాకపోయింది. ఎంత అన్యాయం చేశారని అంటే మేము కట్టినటువంటి ఇళ్ళకు మరి వైసీపీ ప్రభుత్వం ఒక్కొక్క ఇంటి మీద 3,60,000 బ్యాంకుల నుంచి బలవంతంగా వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి అప్పు తెచ్చి ఈరోజు 5 లక్షలు 7 లక్షలు వాళ్ళని రుణగ్రస్తులు చేసినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము కట్టినటువంటి ఇల్లు మీద 5,000 కోట్ల రూపాయలు మరి ఈవేళ తాకట్టు పెట్టి మరి ఆ యొక్క అప్పు తెచ్చుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వం. మేము ఈవేళ అధికారంలోకి వచ్చాం. అరే 5,000 కోట్ల రూపాయలు వీళ్ళు బ్యాంకుల నుంచి రుణాల కింద తీసుకున్నారు, అంచేత ఆ డబ్బులు ఆ టిడ్కో అకౌంట్లో ఉంటాయి. ఎందుకంటే 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, ఒక్క అరబస్తా సిమెంట్ పెట్టలేదు, అంచేత ఇక్కడ పని చేయలేదు కాబట్టి వాళ్ళ బిల్డింగ్ మీద తీసుకునేటువంటి అప్పు డబ్బులు ఏవైతే ఉన్నాయో అకౌంట్లో ఉంటాయని ఆశించాం. కానీ అధికారంలోకి వచ్చాక చూస్తే ఆ టిడ్కో అకౌంట్లో 0. అంటే పేదలు మహిళల మీద ఇల్లు మీద తెచ్చుకునేటువంటి అప్పు కనీసం వాళ్ళ బ్యాలెన్స్ ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టారు, ఆ నిధులను కూడా జగన్మోహన్ రెడ్డి దారి మళ్లించేశాడని అంటే ఇంకా ఎంత దుర్మార్గంగా ఈ టిడ్కో ఇల్లు లబ్ధిదారుల మీద జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉందో అదే ఒక పెద్ద ఉదాహరణ. ఈరోజు పాపం ఒక పక్కన వాళ్ళు అద్దెలు కట్టుకోలేక, ఇంకొక పక్కన మరి ఏదైతే ఆ బ్యాంకు రుణం తీర్చక ఆ యొక్క నోటీసులు వచ్చి మరి వాళ్ళ సివిల్ స్కోర్ కూడా పడిపోతున్నటువంటి పరిస్థితి. అది మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టాం. ఏదైతే ముందుగా ఏదైతే ఈ 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇల్లు వాళ్ళు అప్పగించకపోయినప్పటికీ కూడా మరి వాళ్ళకి నోటీసులు వచ్చి ఏదైతే ఇల్లు మరి కట్టకపోతే మీ సివిల్ స్కోర్ ఏదైతే పడిపోతుందని అన్నారో దృష్టిలో పెడితే మరి ఏదైతే ఆ ఇల్లు అప్పగించేంత వరకు ముందు ఇమీడియట్లీ ఆ వడ్డీ అయినా సరే ప్రభుత్వమే కట్టండి, ఎందుకంటే వాళ్ళకి ఇల్లు అప్పగించలేదు కాబట్టి అని చెప్పి ఆ ఒక వడ్డీ రూపాయలు ఏదైతే 1,500 కోట్ల రూపాయలు ఏదైతే ఈ 2 సంవత్సరాల నుంచి బకాయి ఉందో ఆ 1,500 కోట్ల రూపాయలు కూడా మరి టిడ్కో నుంచి మరి ప్రభుత్వం అప్పు తెచ్చి, హడ్కో నుంచి అప్పు తెచ్చి ఈవేళ వాళ్ళు తెచ్చినటువంటి అప్పు మీద మేము మళ్ళీ ఈ ప్రభుత్వం మేము వడ్డీ కట్టుతూ ఉన్నాం 1500 కోట్ల రూపాయలు. ఇటువంటి పరిస్థితి దుస్థితికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి నెట్టేసినటువంటి పరిస్థితి. అందుకే మేము మళ్ళీ ఈ పనులన్నింటినీ కూడా వేగవంతం చేసి మొన్న కూడా నారాయణ గారిని కూడా తీసుకురావడం జరిగింది. ఈ జూన్ నెల లోపల మనం మ్యాక్సిమం పూర్తి చేసి వాళ్ళ ఇల్లు అప్పగించాలనే లక్ష్యంతో పనులు చేస్తూ, ఎందుకంటే 5 సంవత్సరాలు గాలి కుదిలేయడంతో చెదలు పట్టి మరి మొక్కలు పెరిగిపోయి బీటలు తీసి చాలా పని చేయకుండా ఏదైతే ప్లంబింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ అన్నీ కూడా పాడైపోయినటువంటి అన్నీ కూడా మళ్ళీ ఒక్కొక్కటి మార్చుతూ మళ్ళీ రిపేర్లు చేసుకుంటూ రేపు జూన్ నెల లోపల మ్యాక్సిమం ఈ ఇల్లును అప్పగించేటువంటి విధంగా ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటాం.
సేద్యానికి నీటిని నిల్వ చేయడానికి, ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే నీటిని నిల్వ చేసుకొని పొలాలకు అందించడానికి నీటి కుంటలు చాలా అవసరమని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. శనివారం రాజానగరం మండలం తోకాడ గ్రామంలో మంత్రి కందుల దుర్గేష్ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సేద్యపు నీటి కుంట కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ రైతన్నలకు రక్షణగా నిలబడాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపడుతోందని, అందులో భాగంగా మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అత్యంత ప్రతిష్టాత్మకంగా సేద్యపు నీటి కుంట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారన్నారు.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఫామ్ పాండ్ కార్యక్రమాన్ని తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం నియోజకవర్గంలో తోకాడ గ్రామంలో కలెక్టర్ గారు, స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారి సమక్షంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ప్రభుత్వం ఒక సత్సంకల్పంతో రైతులకి రక్షణగా నిలబడాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను చేపడుతున్న వాటిలో భాగంగా వాళ్ళ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఫామ్ పాండ్ ప్రోగ్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దీని ద్వారా వర్షం ద్వారా వచ్చేటువంటి నీటిని నిలవుంచుకునేటువంటి విధానానికి ప్రభుత్వం సైడ్ నుంచి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా ఏ రకమైన సహకారం అందించి ప్రతి పొలంలో కూడా చిన్నపాటి పాండ్స్ని నిర్మించుకుని అవి రేపొద్దున ఆ పొలం పండించుకోవడానికి ఆ నీటి అవసరాలకు ఉపయోగించుకునే విధంగాను, దాంతోపాటు క్యాటిల్ ఫీడ్గా కూడా క్యాటిల్కి అవసరమైన వాటర్కి ఇచ్చే విధంగాను, పశు సంపదని మంచినీరుతోటి వారికి కూడా ఉపయోగపడే విధంగాను, దాంతోపాటు ముఖ్యమైనది భూగర్భ జలాలు అడుగంటిపోతున్నటువంటి భూగర్భ జలాలని మళ్ళీ ఆ టేబుల్ని డెవలప్ చేయడానికి ఎక్కువగా ఆ నీళ్లు మళ్ళీ రేపొద్దున బోర్లు అవి వేసుకుంటే ఉపయోగపడే విధంగా తక్కువ లోతులోనే ఉండేలాగా ఇలాగా ఒక మల్టీపర్పస్ ప్రోగ్రామ్గా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని రాజానగరం నియోజకవర్గంలో ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ రైతులు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. దానికి ఎన్ఆర్ఈజీఎస్ తరఫున ఏ పాండ్కి అయితే ఎంత ఖర్చు అవుతుందో దాన్ని మెటీరియల్ కాస్టు, అదేవిధంగా లేబర్ కాస్టు వీటితో కలుపుకుని దాన్ని ప్రభుత్వమే సహకారం అందించి నిర్మించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటు వ్యక్తిగతమైన చెరువులతో పాటు గ్రామానికి సంబంధించినటువంటి ఒక పెద్ద చెరువును తవ్వుకోవాలనుకున్నా కూడా గ్రామంలో ఉన్నటువంటి ఎక్కడైనా ఖాళీగా ఉన్న స్థలాన్ని ఎంపిక చేసుకుంటే అక్కడ కూడా ఒక మంచి చెరువు తవ్వుకుని అక్కడ నీటిని నిల్వ ఉంచుకునే విధానాన్ని, రేపొద్దున భవిష్యత్తు అవసరాలకు ఆ నీరు ఉపయోగించుకునే విధానానికి శ్రీకారం చుడుతున్నటువంటి ఈ ప్రోగ్రాం ప్రజలందరి భాగస్వామ్యంతో ఏదైతే మనం public private people partnership అనేటువంటి మాట చెప్తున్నామో దాని ప్రకారం దీన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి వెళ్తున్నాం. ఖచ్చితంగా ఇది విజయవంతం అవుతుంది. ఒకనాటికి మెట్ట ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో రైతులు ఆనందంగా వారి మొహాల్లో ఆనందం కనపడే విధంగా పంటలు పండుతాయన్న నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం.
బాలబాలికలపై లైంగిక వేధింపుల నుంచి చిన్నారులకు రక్షణ కల్పించే విధానంలో భారతీయ చట్టం పోక్సో చట్టం రూపొందించడం జరిగినదని తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. శనివారం స్థానిక జిల్లా కోర్టు నందు నేతృత్వంలో పోక్సో చట్టం మరియు బాధితుల పరిహార పథకంపై వర్క్షాప్ను పోలీస్, మహిళా శిశు సంక్షేమ ఇతర సమన్వయ శాఖల అధికారులతో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి జిల్లా జడ్జి శ్రీమతి గంధం సునీత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి గంధం సునీత మాట్లాడుతూ పిల్లలపై జరుగుతున్న ఆకృత్యాలను అడ్డుకోవడం కోసం, రక్షణ కల్పించడం కోసం పోక్సో చట్టాన్ని భారత ప్రభుత్వం రూపొందించిందన్నారు. వికృత చేష్టలతో పిల్లలు జీవించే హక్కును హరించే వారి విషయంలో ఈ చట్టం కఠినంగా శిక్షిస్తుందన్నారు. శారీరకంగా, మానసికంగా వారిని వేధిస్తే నిందితులపై కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. పోక్సో చట్టం 18 ఏళ్లలోపు పిల్లలందరికీ లైంగిక వేధింపుల నుంచి రక్షణ కల్పిస్తుందన్నారు. అటువంటి వారిపై అత్యాచారానికి పాల్పడే నిందితులకు కఠినమైన శిక్షలతో పాటు మరణ శిక్షను కూడా విధిస్తామన్నారు.
అలాగే ఆనరబుల్ హైకోర్టు వారు ఇచ్చిన instructions and guidelines coupled with POCSO Act, victim compensation scheme, NALSA scheme base చేసుకుని మనకు day in and day out POCSO Act మీద కానీ కాంపెన్సేషన్ కానీ డీల్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి దాని మీద సెన్సిటివిటీ ఉండి పూర్తి అవగాహన ఉంటే తప్ప చిన్న చిన్న missing links, technical issues, technical lapses, communication gaps కానీ ఇలాంటివన్నీ ఆ కేసును మొత్తం రూయిన్ చేసే అవకాశం ఉంటుంది. Especially polices who are at the stage of registering FIR and recording statements అనేది తీసుకోవాల్సిన ప్రికాషన్స్ చాలా ఉన్నాయి. మనకి ఆ స్టేట్మెంట్ని ఎవరి ద్వారా రికార్డ్ చేయించాలి, ఎలా రికార్డ్ చేయించాలి, రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎఫ్ఐఆర్ ఏ విధంగా చేయాలి, చేయక ముందు మీరు కండక్ట్ చేయవలసిన ఎంక్వైరీ ఏంటి, చేసిన తర్వాత కండక్ట్ చేయవలసిన ఎంక్వైరీ ఏంటి అనేది చూసుకోవాలి. ఎస్పెషల్లీ పోక్సో కేసెస్లో మనకి ప్రతి జిల్లాకి ఒక్కొక్క పోక్సో కోర్టు పెట్టవలసిన అవసరం వస్తుంది. ఆ పెట్టిన కోర్టులో కూడా not less than 1000 POCSO cases pendency ఉంటుంది. ఏది డిస్పోజల్ చేసిందే కాక ఇన్స్టిట్యూషన్తో కలుపుకుని ఎప్పుడు 1000 కేసెస్ని ఆ కోర్టు మెయింటైన్ చేస్తూనే ఉంటుంది పెండెన్సీని.
ఈ జిల్లాకు కూడా in addition to the POCSO court situated at Kakinada, ఇంకొక పోక్సో కోర్టును కూడా శాంక్షన్ చేయమని చెప్పి హానరబుల్ హైకోర్టు వారు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంటే దీనిలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, పోక్సో కేసెస్ ఆ అఫెన్సెస్ ఎవరి మీద జరిగేది? చిల్డ్రన్, ఆడపిల్లలు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి మీద, బిలో 14 ఇయర్స్ వాళ్ళ మీద జరిగిన అఫెన్సెస్ ఇవన్నీ కూడాను పోక్సో కేసెస్లో అలా ఎంత దారుణమైన కేసెస్ ఉంటున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా రిజిస్టర్ అయిన ఒక కేసు, అది పేపర్లో పడినప్పుడు of course immediate actions steps మేము తీసుకున్న. హానరబుల్ హైకోర్టు వారు కూడా ఎంత కాన్షియస్గా ఉన్నారనేది చిన్న పేపర్ క్లిప్పింగ్ చూసి ఒక father has been continuously committed sexual assault against his own daughter.
Revenue విధులకు ఆటంకాలను కలిగించే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని హెచ్చరించారు సబ్బవరం తహసీల్దార్ బి చిన్నికృష్ణ. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆయన శనివారం పాత్రికేయులతో మాట్లాడుతూ సబ్బవరం రెవెన్యూ పరిధి సర్వే నంబరు 271 మరియు 255 వాగు పోరంబోకు గెడ్డ పొరంబోకు భూములను ఆక్రమించిన నిర్మాణాలు చేస్తున్నారని వచ్చిన ఫిర్యాదు మేరకు శుక్రవారం తన సిబ్బంది అయిన వీఆర్ఏ అప్పారావు వీఆర్ఓను పంపించగా వీఆర్ఏ అప్పారావుపై కొంతమంది దౌర్జన్యం చేయడమే కాకుండా విధులకు ఆటంకాలు కలిగిస్తూ కులం పేరుతో దూషించారని వీఆర్ఏ అప్పారావు తనకు చెప్పారని, దీనిపై పోలీస్ హౌస్ అధికారి ఫోన్లో చెప్పడం జరిగిందని, విధులకు ఆటంకాలు కలిగించిన వారిపై కేసు పెట్టాలని ఆదేశించినట్లు తెలిపారు. ప్రభుత్వ భూములు పరిరక్షణలో భాగంగా తమ విధులకు ఆటంకాలు కలిగించే వారికి ఈ కేసుతో ఒక గుణపాఠం చెప్పాలని ఆయన అన్నారు. కాగా ఇదే విషయంపై స్థానిక పోలీస్ అధికారి సిఐ పిన్నింటి రమణని వివరణ కోరగా తమకు తహసీల్దార్ నుంచే ఇంకా ఫిర్యాదు అందలేదని, ఫిర్యాదు వచ్చిన తర్వాత దీనిపై స్పందిస్తామని అన్నారు. అయితే అదే రోజు తమకి సంబంధించిన భూముల్లో కోర్టు ఆదేశాలు ఉన్నా సరే అవేవి పట్టించుకోకుండా తన మాట వినకుండా జేసీబీతో గోడ పగలగొట్టారని, తమ ఆస్తికి నష్టం చేకూర్చేలా ప్రవర్తించారని అవతలి వాళ్ల నుంచి ఫిర్యాదు అందించినట్లు సిఐ అన్నారు. కాగా దళితులైన వీఆర్ఏ అప్పారావుపై దాడి చేసిన, తన విధులకు ఆటంకాలు కలిగించిన వారిపై చర్యలు తీసుకోవాలని దళిత సంఘాల నేతలు గొటివాడ సామ్రాట్ కుమార్, ఇందుగుబిల్లి గోపి, దేముడు బాబు, గొటివాడ సన్యాసరావు, పెద్దిరాజు స్వామి, ఏఆర్ఏ సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
మీరు ఇది కరెక్ట్ కాదండి. ఎందుకు అలాగా, ఎందుకు అలాగా, ఎందుకు అలా కొట్టడం?
గాజువాక వచ్చి లేపుతున్నా ఇంకా కొడతా నిన్ను. ఎరుపుగా
వద్దు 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 వద్దు. అదే ఏ బాబు, ఎందుకు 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 అలాగా?
ఇంకోటి బా, ఇక్కడ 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 బా, ఇక్కడ ఇక్కడ.
సాయంత్రం సర్వే నెంబర్ 271 సబ్బవరంలో ఎంక్రోచ్మెంట్లు జరిగాయని మా టీముని పంపించడం జరిగింది. ఆర్ఐ గారికి, విఆర్ఓ గారికి పంపించడం జరిగింది. అక్కడ కొంతమంది వ్యక్తులు మా ఎంక్రోచ్మెంట్ తొలగిస్తున్నప్పుడు వీరి విధులకి అడ్డంకి కలిగించినట్టు కూడా మా నోటీసులోకి వచ్చింది. మా విఆర్ఓ గారు, ఆర్ఐ కూడా మాకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో కొంతమంది వ్యక్తుల పేర్లు కూడా వాళ్ళు <clears throat> రిపోర్ట్లో మెన్షన్ చేశారు. విధులు నిర్వహిస్తుండగా వాళ్ళు వాళ్ళు కొంత బాగా తీవ్రంగా ప్రొటెస్ట్ చేసి నోట్ కూడా మాకు ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వెంటనే పోలీసు వారికి చెప్పడం జరిగింది, సిఐ గారికి. సిఐ గారు అక్కడ ఎస్ఐ గారిని అందరూ కూడా పంపించడం జరిగింది. ఆ ఇష్యూ కొద్దిగా అక్కడ సద్దుమణిగం చేశారు. బట్ రెవెన్యూ ఉద్యోగస్తులు ప్రభుత్వ భూముల పరిరక్షణలో భాగంగా వెళ్ళినప్పుడు రెవెన్యూ ఉద్యోగస్తుల విధులకి ఎవరు ఆటంకం కలిగించినా ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళ మీద ఎటువంటి సెక్షన్ల మీద మేము ఇప్పుడు రిపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళ మీద ఏ విధమైనటువంటి చట్టపరంగా ఎటువంటి కఠిన చర్యలు తీసుకోవాలి, ఒక రిపోర్టు ఎస్హెచ్ఓ గారికి పంపించడం జరుగుతుంది. దాని తర్వాత ఫాలోఅప్ చేసి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా మేము ఎన్షూర్ చేస్తాము. ఇక ముందు ఇటువంటివి ఎవరు కూడా చేయకుండా ఉండేందుకు గుణపాఠంగా కూడా మేము దానికి ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్గా తీసుకుంటున్నాము. ఖచ్చితంగా ప్రభుత్వ భూములు ప్రొటెక్ట్ చేసుకుంటాము. ఆ ప్రొటెక్ట్ చేసంలో భాగంగా ఎవరైనా మా విధులకి అడ్డం కలిగిస్తే వారి మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని ఒక మెసేజ్ పంపించడానికి కూడా మేము ఈరోజు దాని మీద ఎస్హెచ్ఓ గారికి లెటర్ పంపిస్తాము. ఒక గంట అటు ఇటు లేట్ అయినా కానీ ఖచ్చితంగా మంచి సెక్షన్స్ కోట్ చేసి వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకోవాల్సిందిగా మేము నిన్న అంటే ఆ వెహికల్ మీద కూడా రాళ్ళు విసిరారని చెప్పారు మా వాళ్ళు. దాని మీద కూడా మేము ఎంక్వైరీ చేయించి, పోలీసులు కూడా ఉన్నారు కాబట్టి ఎంక్వైరీ చేపిస్తాము. ఖచ్చితంగా బాధ్యుల మీద తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఎస్హెచ్ఓ గారితో మాట్లాడాను. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలి. ఫ్యూచర్లో సబ్బవరం మండలంలో ప్రభుత్వ భూముల పరిరక్షణకి వెళ్ళేటప్పుడు ఎవరు ప్రొటెస్ట్ చేయకుండా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
ఆదేశాల మేరకు నిన్న ఆక్రమణ తొలగించడానికి సబ్బవరం గ్రామం సర్వే నెంబర్ 255 వాగుపోరంబోకు, 271 వాగుపోరంబోకు ఆక్రమణ చేసిన వ్యక్తులపై ఆక్రమణను గుర్తించి ఆక్రమణ తొలగించడానికి మా యొక్క సిబ్బందితో అలాగే విఆర్ఏ, విఆర్ఓ, నేను మేమంతా వెళ్ళడం జరిగిందండి. ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు. అయితే ఎంక్రోచ్మెంట్ తొలగించి ఆల్రెడీ వాగుపోరంబోకు అక్కడ లేఅవుట్ వేసిన వాళ్ళు కల్వర్ట్ వేసేసి అవంతా మట్టి కప్పేసి గడ్డని వాటర్ ఫ్లో వెళ్లకుండా మొత్తం ఇచ్చేసేస్తే అవన్నీ ఆ పైపులన్నీ తీసేసి ఫ్లో యథావిధిగా వెళ్ళడానికి అది మొత్తం క్లియర్ చేసామండి. నిన్న క్లియర్ చేసి 271లో ఎంక్రోచ్మెంట్ గుర్తించి అది కూడా వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఉంటే కాంపౌండ్ వాళ్ళు జేసీబీతో తీస్తున్నాం, డిస్మెంట్లు చేసామండి.
డిస్మాండ్ చేశారు.
చేస్తున్న సమయంలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు వచ్చి,
పేర్లు చెప్పాలి.
పేర్లు నాకు పూర్తిగా ఐడియా లేదు కానీ కుమారస్వామి, అలాగే ఏం పేరమ్మా,
పేర్లు.
బొమ్మ ముచ్చారులేండి.
గొంపు ముత్యాల నాయుడు, బుల్లెట్ ఏదో అంటారు, ఆయన పేరు పూర్తిగా నాకు తెలియదు కానీ హైటెక్ మేస్త్రి,
దేవుడు పంప అదే లగుడు దేవుడు.
లగుడు సత్యనారాయణ బుల్లెట్,
లగుడు సత్య, లగుడు సత్య.
లగుడు సత్యనారాయణ, వీళ్ళందరూ వచ్చి పూర్తిగా జేసీబీని పూర్తిగా ధ్వంసం చేసేసారండి.
గొర్రె శ్రీనివాసరావు
ఆ డ్రైవర్ క్లీనర్ కూడా కొట్టడం జరిగింది. నేను అప్పటికే ఆపుతున్నాను, వాళ్ళు వినిపించుకోకుండా కొట్టేశారు. మా విఆర్ఏని కూడా కొట్టారు. మరి ఆ కులం పేరుతో కూడా ఆయన దూషించడం జరిగింది.
సెల్ ఫోన్ అది
చాలా భయంకరమైన ఆందోళన క్రియేట్ చేసి భయభ్రాంతులకు గురి చేశారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డాము.
తహసీల్దార్ని చూడండి.
అలాగే వచ్చి ఎంఆర్ గారికి మేము చెప్పడం జరిగింది, సార్ ఇలా ఇలా జరిగిందనేసి చెప్పాము. మరి వాళ్ళు ఆ పరిస్థితిలో మాకు చాలా భయం వేసింది. ఎంక్రోచ్మెంట్లు ఇలాంటి పరిస్థితిలో సబ్బవరం మండలంలో ఎంక్రోచ్మెంట్ రేపు పొద్దున చేయాలంటే మాకు రక్షణ లేదండి. మెయిన్ రెవెన్యూ సిబ్బంది ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ చేయడానికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది. ఇటువంటి వారికి మాత్రం చట్టపరమైన చర్యలు కంపల్సరీ తీసుకోవాలని నేను కోరుచున్నాను సార్.
కంప్లైంట్
తహసీల్దార్ గారికి మేము కంప్లైంట్ రాసి ఇవ్వడం జరిగింది సార్. తహసీల్దార్ గారికి ఇచ్చాం. తహసీల్దార్ గారు పోలీస్ స్టేషన్కి పంపిస్తామని చెప్పారు.
ఫార్వర్డ్ చేస్తా.
ముదపాక అప్పారావు అండి.
చెప్పు.
నా పేరు ముదపాక అప్పారావు అండి. సన్నాపు లేట్ గురువులు, సబ్బవరం విఆర్ఎన్ అండి. నిన్న ఉదయం 255 సర్వే నెంబర్ వాగపోరంబోకు ఎంక్రోచ్మెంటు, 271 ఎంక్రోచ్మెంటు 3:30 గంటలకి 271 సర్వే నెంబర్లో వాగపోరంబోకు గతంలో ఇచ్చిన కంప్లైంట్ కాకుండా అప్పుడు వెళితే కుక్కలయ్యి మా మీద ఉసుకెళ్ళిపోయారండి. మళ్ళీ ఈరోజు నిన్న మధ్యాహ్నం కూడా జేసీబీతోని మా సిబ్బంది విఆర్ఓ ఆర్ఐ అందరితో తహసీల్దార్ ఆదేశాల మేరకు మళ్ళీ ఎంక్రోచ్మెంట్ చేస్తానండి. ఎంక్రోచ్మెంట్ చేస్తుంటే మా జేసీబీని, మా విఆర్ఓ గారిని, మా ఆర్ఐ గారిని, నన్ను నేను వీడియో తీస్తుండగా నీకేంటి సంబంధం, ఈ లంజా కొడుకే చేశాడు, దుర్భాషలాడి ఈ లంజా కొడుకే చేశాడనేసి ఈ నలుగురు వ్యక్తులు నాపై దాడి చేసి నా సెల్ ఫోన్ వీడియో తీసుకున్న సెల్ ఫోన్ అది తోటలోకి విసిరేసి నా మీద నా బట్టలు నా షర్టు పట్టుకుని చింపేసి ఈ లంజా కొడుకు అంతా చేస్తున్నానని నన్నే చేసి నలుగురు గుంప ముత్యాలనాయుడు, హైటెక్ మేస్త్రి, రావలంపాలెం, తర్వాత గొర్రెలు కుమారస్వామి, సూరిబాబు గొర్రెవానిపాలెం, తర్వాత లగుడు సత్యనారాయణ గొర్రెవానిపాలెం, గొర్రెల శ్రీనివాసరావు సూర్లు.
దుర్భాషలాడారను ఆ భాష. ఎవరు నలుగురు వ్యక్తుల పేర్లు చెప్పు.
ఆదోని పట్టణంలో ఆపరేషన్ గరుడ డ్రగ్ విభాగం అధికారులు మెడికల్ షాపులపై అకస్మాత్తు తనిఖీలు చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా 100 టీములుగా ఈ ఆపరేషన్ గరుడలో భాగంగా కర్నూలు డ్రగ్ ఇన్స్పెక్టర్ పర్వీన్ సుల్తానా షేక్ ఆధ్వర్యంలో అదోని పట్టణంలోని 20 మెడికల్ షాపులను తనిఖీ చేయగా రికార్డులు, డాక్టర్ రసీదు చూపకుండా మందులు పంపిణీ చేస్తున్న 8 మెడికల్ షాపులకు నోటీసులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ దాడుల్లో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులతో పాటు అదోని పట్టణ సీఐ శ్రీరామ్ పాల్గొన్నారు. నార్కోటిక్ డ్రగ్స్ అరికట్టడంలో భాగంగా ఆపరేషన్ గరుడను రాష్ట్ర ఈగల్ టీం ఐజీ రవికృష్ణ ఆధ్వర్యంలో దాడులు నిర్మించడం జరుగుతుందని తెలిపారు. డ్రగ్స్కు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే 1972 టోల్ ఫ్రీ నంబర్కి ఫిర్యాదు చేయాలని తెలిపిన 1 టౌన్ ఎస్ఐ శ్రీరామ్.
ఈరోజు ఆపరేషన్ గరుడలో భాగంగా డీజీపీ సార్ గారి ఉత్తర్వుల మేరకు, ఐజీ ఈగల్ గారి ఆదేశాల మేరకు మా ఎస్పీ గారు ప్లస్ డిఎస్పీ గారు వచ్చిన టీం ఎవరైతే ఉన్నారో విజిలెన్స్ మరియు ఈగల్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మేము సపోర్ట్ చేయమని మాకు ఆదేశాలు రావడంతో మేము లోకల్గా ఈ ఆదోని పట్టణం నందు దగ్గర దగ్గర 20 మెడికల్ షాపులని మేము చెక్ చేయడం జరిగింది. ఇందులో 8 షాప్స్ని వయలేషన్స్ గమనించడం జరిగింది. ఇందులో వయలేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి రిపోర్ట్ రాసి కన్సర్న్ ఏడీ డ్రగ్స్ కంట్రోల్ వారికి రిపోర్ట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎవరు కూడా ఎలాంటి ట్యాబ్లెట్స్ ఇవ్వకూడదు. అట్లే డ్రగ్స్ వైలేషన్స్ ఏమన్నా ఉంటే దయచేసి అందరు రాసుకోండి. 1972కు మీరు కాల్ చేసినా కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి దీని మీద చర్య తీసుకుంటారు. ఇది Adoni 1 town inspector. Thank you.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు వేతన బకాయిలు చెల్లించాలని కోరుతూ కూలీల భిక్షాటన. అదోని మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు తక్షణమే ఉపాధి బిల్లులు చెల్లించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం నుండి బీమా సర్కిల్ వరకు భిక్షాటన నిర్వహించడం జరిగింది. వేతనాలు చెల్లించాలని కోరుతూ గతంలో అనేక రూపాల్లో ఆందోళన చేపట్టినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదని, తప్పనిసరి పరిస్థితుల్లోనే కూలీలు రోడ్ల మీదకొచ్చి భిక్షాటన చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని విమర్శించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు నాయకులు లక్ష్మణ్ గోపాల్, తిప్పన్న పాల్గొని సంపూర్ణ మద్దతు ప్రకటించింది. వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు పాండురంగ, గోవిందు, ఉపాధి కూలీలు సోమయ్య, సుబాన్, ఉపాధి కూలీలు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. బకాయి బిల్లులు చెల్లించడంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మొండి వైఖరి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు సంక్షేమానికి పెద్దపీట. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ కొత్తవాల శ్రీనివాస నాయకత్వంలో రేవంత్ రెడ్డి, బట్టి తుమ్మల, పొంగులేటిల ఫ్లెక్సీకి పాలాభిషేకం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని, రాష్ట్రంలోని రైతుల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నదని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, DCMS మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో 30,05,000 రూపాయల వ్యయంతో ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతాంగానికి పెద్దపీట వేయడాన్ని హర్షిస్తూ శనివారం పాల్వంచ మండలం జగన్నాథపురంలో రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. ఈ బడ్జెట్లో వ్యవసాయానికి 24,439 కోట్లు, నీటిపారుదలకు 23,373 కోట్లు, రైతు భరోసాకు 18,000 కోట్లు కేటాయించడం పట్ల పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్వాల నాయకత్వంలో రైతులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిల ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ రైతుల శ్రేయస్సుకై కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని, 2 లక్షలు ఒకే దఫా రుణమాఫీ, రైతులు పండించిన సన్న బియ్యానికి 500 రూపాయల బోనస్, ఎకరానికి 12,000 రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలు చేపట్టిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న రైతు సంక్షేమ పథకాలకు రాష్ట్ర రైతాంగం హర్షతేరేకాలు వ్యక్తం చేస్తున్నారని కొత్వాల తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మాలోత్ నందా నాయక్, ఆర్టీఏ మెంబర్ ఓదార్ల జోషికుమార్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు పైడిపల్లి మహేష్, కాంగ్రెస్ నాయకులు కోండం పుల్లయ్య, బండపల్లి వెంకటనారాయణ, బానోత్ బాలాజీ, కాపత్తి వెంకటాచారి, దాత చిరంజీవి, పుండేటి శాంతివర్ధన్, నాగేశ్వరరావు, జాతోట్ లక్ష్మణ్, చిన్నరాములు, ధర్మపురి ప్రసాద్, బానోత్ కుమార్, జయప్రసాద్, భరత్, తోట రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం, కొత్త వాళ్ళ నాయకత్వం, కొత్త వాళ్ళ నాయకత్వం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.